తెలుగుదేశం పార్టీకి బాగా పట్టున్నటువంటి జిల్లాలలో ఉమ్మడి అనంతపురం జిల్లా కూడా ఒకటి. మొన్న జగన్మోహన్ రెడ్డి గారి వేవ్లో కూడా 2019లో చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా చిత్తూరు మొత్తం ఒక కుప్పం తప్ప వైసీపీ గెలిచిన అనంతపురంలో 2 సీట్లైనా కనీసం తెలుగుదేశం పార్టీ గెలవగలిగింది. ఉరవకొండ, హిందూపురం అండ్ అతని జగన్ వేవ్లో కూడా ఎప్పటి నుంచో అనంతపురం తెలుగుదేశం పార్టీకి చాలా గట్టి పట్టున్నటువంటి ప్రాంతమే. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు 14లో 12 నియోజకవర్గాలు తన జెండా ఎగరేసుకోగలిగారు. ఈ క్రమంలో అదే ఆ జిల్లా మీద పట్టును కొనసాగించాలి అని భావిస్తున్న వైసీపీ అధినేత అక్కడ నెక్స్ట్ ఎన్నికల్లో పోటీ చేయే అభ్యర్థుల వడబోత కార్యక్రమానికైతే మొత్తం సిద్ధం చేసినట్లే కనిపిస్తూ ఉంది. వాస్తవానికి సీఎం నుంచి ఎవరికైనా ఎమ్మెల్యేలకి ఇప్పుడు పిలుపు వస్తుంది అంటే వాళ్ళకి నెక్స్ట్ టికెట్ ఇవ్వడం లేదు అని చెప్పి ఒక అభిప్రాయం కలుగుతుంది. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆపరేషన్ అనంతపురంలో భాగంగా నిన్న 6 మంది ఎమ్మెల్యేలను పిలిపించినట్లుగా అయితే సమాచారం ఉంది. 6 మంది, మరి 6 మందిలోకి వచ్చే ఎన్నికల్లో టికెట్ లేనట్లేనా అంటే కొన్ని రోజుల నుంచి అనంతపురం జిల్లాలో జరుగుతున్న ప్రచారాన్ని కన్సిడరేషన్లోకి తీసుకున్నా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఎమ్మెల్యేలను తన దగ్గరికి పిలిపించుకొని మాట్లాడిన దాన్ని కన్సిడరేషన్లోకి తీసుకున్న ఈ 6 మందిలో కనీసం 5 మందికి అయితే వచ్చే ఎన్నికల్లో టికెట్ లేనట్లుగానే భావించాల్సి ఉంటుంది. ఇందులో ఒక మంత్రి గారు కూడా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించినటువంటి 6 మంది కదిరి ఎమ్మెల్యే సిద్ధారెడ్డి గారు, మడకశిర ఎమ్మెల్యే తిప్పేస్వామి గారు, పెనుగొండ శంకరనారాయణ గారు, రాయదుర్గం కాపు రామచంద్రారెడ్డి గారు, కళ్యాణదుర్గం ఉషశ్రీ శరణ్ గారు, శింగనమల జొన్నలగడ్డ పద్మావతి గారు. జిల్లాలో ఎప్పటి నుంచో ఒక చర్చ ఉంది, వీళ్ళకు మోస్ట్ ప్రాబబ్లీ టికెట్లు రాకపోవచ్చు అని కొందరికి. పెనుగొండ ఎమ్మెల్యే శంకర్ నారాయణ గారిని ఈసారి హిందూపురం ఎంపీగా పోటీ చేయించవచ్చు అని ఒక డిస్కషన్ ఉంది. మరి జగన్ గారు ఏం ఆలోచిస్తారో తెలియదు. ప్రస్తుతం హిందూపురం ఎంపీగా ఉన్న గోరంట్ల మాధవ్ తనకి నెక్స్ట్ టికెట్ రాకపోవచ్చు అనే ఒక చర్చ ఉంది. తనని తన సొంత జిల్లా కర్నూలు, అక్కడ ఏమైనా తను కూడా అక్కడ ఏదైనా ఒక నియోజకవర్గం నుంచి టికెట్ అయితే అడుగుతూ ఉన్నట్టు తెలుస్తూ ఉంది కర్నూలులో. అండ్ అనంతపురం జిల్లాలో కదిరి వాస్తవానికి ఒకసారి రెడ్డికి ఇస్తే ఒకసారి మైనార్టీకి ఇట్లా ఇచ్చుకుంటూ ఉంటాయి పార్టీలు కూడా. సో ఆ ఈక్వేషన్తో ఏమైనా ప్రస్తుతం మన సిద్ధారెడ్డి గారిని తప్పించి అక్కడ ఒక మైనారిటీకి ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది కదిరి. మరి చూడాలి, అక్కడ కొన్ని వర్గ రాజకీయాలు అంటే ఏమంటారు, వైసీపీలోనే లీడర్షిప్ మధ్య ఒకరికొకరికి పడకుండా ఉంది. సో ఈ క్రమంలో సిద్ధారెడ్డిని తప్పిస్తారు, ఒక మైనారిటీకి ఇవ్వాలనే కాన్సెప్ట్ తోటి అనే డిస్కషన్ ఎప్పటి నుంచో ఓపెన్ అయి ఉంది కదిరి నియోజకవర్గంలో. కళ్యాణదుర్గం మినిస్టర్ ఉషశ్రీ చరణ్ గారి మీద చాలా వ్యతిరేకత ఉంది అనే చర్చ కూడా ఉంది. తనను కూడా తప్పిస్తారనే ప్రచారం ఉంది. సింగనమల అక్కడి నుంచి జొన్నలగడ్డ పద్మావతి గారు, తనను కనుక తప్పిస్తే అక్కడ ఒక రిటైర్డ్ డిఎస్పీ పేరు వినిపిస్తూ ఉంది. అది ఒక ఎస్సీ రిజర్వ్డ్ ఒక రిటైర్డ్ డిఎస్పీ పేరు అయితే వినిపిస్తూ ఉంది. జొన్నలగడ్డ పద్మావతి వాళ్ళ భర్త ఆలూరు సాంబశివారెడ్డి ఆయన ప్రభుత్వానికి సలహాదారుడుగా కూడా ఉన్నారు. మరి వాళ్ళని ఏ విధంగా సర్దుతారో తెలియదు. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆపరేషన్ అనంతపురం అనే దాన్ని అయితే ఎగ్జిక్యూషన్ కూడా పూర్తి చేసినట్లుగానే ఉంది. ఇక ప్రకటించడం ఒకటే మిగిలినట్లుంది. అందుకే వీళ్ళని పిలిపించి ఏ పరిస్థితుల్లో సీటు ఇవ్వలేకపోతూ ఉన్నాం అని ఎవరికి ఇస్తూ ఉన్నాం, వాళ్ళ కోసం సహకరించండి, అధికారంలోకి వస్తాం, మళ్ళీ మిమ్మల్ని మీ సేవలను ఉపయోగించుకుంటామని చెబుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా రాయలసీమలో అనంతపురం జిల్లా మీద కనుక వైసీపీ తన పట్టును నిలుపుకోగలిగితే టోటల్ సీమ మీదనే మళ్ళీ తన పట్టునైతే డెఫినెట్లీ కొనసాగించుకోవచ్చు.